Uh, so one more question.
I will tell.
అందరికీ నమస్కారం. మరి ఈరోజు నిన్న మేము తెలంగాణ నుంచి వచ్చి మల్లికార్జున ఖర్గే గారిని, అదేవిధంగా రాహుల్ గాంధీ గారిని తెలంగాణలో చేపట్టినటువంటి బీసీ కులగణన గురించి వారితో డిస్కస్ చేయడము, అదేవిధంగా పవర్ పాయింట్ ప్రజెంటేషన్ చేయడము, ఎక్స్పర్ట్స్ కూడా మాతోటి రావడం, కమిటీలో ఉన్నటువంటి ఎక్స్పర్ట్స్. మరి ఈరోజు కూడా ఒక బహిరంగ సభ పెట్టి అన్ని రాష్ట్రాల నుంచి కూడా బీసీ బిడ్డలు వచ్చి వాళ్ళని అడ్రస్ చేస్తూ రాహుల్ గాంధీ గారు మాట్లాడిన ప్రతి వాక్యాన్ని కూడా ఈరోజు ప్రతి మీడియా కూడా చూడడం జరిగింది. మరి తెలంగాణలో ఎంత సైంటిఫిక్గా కులగణన జరిగింది అనేది మరి దాన్ని బట్టి మనకు అర్థమవుతా ఉంది. మరి ఎక్కడా కూడా ఈరోజు బీజేపీ వాళ్ళు కానీ టీఆర్ఎస్ వాళ్ళు కానీ మాట్లాడి దీన్ని ఏదో పద్ధతిలో నీరు నీరుగార్చే కార్యక్రమం చేయడం ఉందో, వాళ్ళు ఏం చేసినా కూడా దాంట్లో పాయింట్ వన్ పర్సెంట్ కూడా ఫాల్ట్ అనేది దొరకకుండా ఈరోజు అంత సైంటిఫిక్గా అంత పగడ్బందీగా బీసీ కులన జరిగింది అని చెప్పుకోవడానికి మేము గర్వపడతా ఉన్నాము. మరి ఈరోజు వాళ్ళు బీ మైనారిటీలను వ్యతిరేకిస్తూ మైనారిటీలకు ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ ఇవ్వొద్దు అని చెప్పి అక్కడికి పోయి కోర్టుకు పోయి వాళ్ళు కేసేసి అడ్డుకున్న వాళ్ళు ఈరోజు మైనారిటీ రిజర్వేషన్ల గురించి మాట్లాడడం చాలా హాస్యాస్పదంగా ఉంది. వీళ్ళెవరు చెప్పకముందే మేము ఆనాడు రాజశేఖర రెడ్డి గారి హయాంలో ఆ రోజు నాలుగు పర్సెంట్ ఐదు పర్సెంట్ ఇస్తే కోర్టు ఒక పర్సెంట్ తగ్గించి నాలుగు పర్సెంట్ల రిజర్వేషన్ ఇవ్వచ్చు అని చెప్పితే ఈరోజు ఆ విధంగా మేము వెళ్తూ ఉంటే దాన్ని కూడా వక్రీకరించి స్టే తెచ్చి అన్యాయంగా ఇస్తున్నారు అని అంటే నాలుగు పర్సెంట్ మైనారిటీలకు ఇవ్వడం తప్ప అని చెప్పి కిషన్ రెడ్డి గారిని నేను ప్రశ్నిస్తా ఉన్నాను. మళ్ళీ ఆయన మైనారిటీలకు అన్యాయం జరుగుతుందని మాట్లాడడం ఏదైతే ఉందో ఇది ద్వంద్వ వైఖరి కనిపిస్తూ ఉన్నది. మరి మాది మొత్తం కంప్లీట్ అయింది, మేము తీర్మానాలు చేశాము, అన్ని రకాల సర్వేలు చేశాము, అన్ని రిపోర్ట్స్ కూడా ఈరోజు తీసుకొచ్చి అసెంబ్లీలో బిల్లు పాస్ చేసి ఈరోజు మేము గవర్నర్ ద్వారా కేంద్ర ప్రభుత్వానికి పంపించినప్పుడు ఈరోజు ప్రెసిడెంట్ బాల్ అది ప్రెసిడెంట్ కోర్టులో ఉంది. మరి ప్రభుత్వం ఈరోజు కేంద్ర ప్రభుత్వం బీజేపీ ఉన్నది, మీరు ఎందుకు దాని మీద నిర్ణయం తీసుకుంటలేరు? ఈరోజు అది మీరు ఎస్ అంటారా నో అంటారా? మీరు బయట ఈ ప్రేలాపనలు ప్రే పేలాపనలు పేలే బదులు ఏదైతే ప్రెసిడెంట్ దగ్గర మేము పంపించిన బిడ్డు బిల్లు ఉందో దాన్ని ఆమోదిస్తే ఆమోదించండి, లేదు అంటే రిజెక్ట్ చేస్తున్నామని చెప్పండి. ఏది చెప్పకుండా మీ దగ్గర పెట్టుకొని మరి మేము ఏదైతే ఒక బీసీలకు న్యాయం చేయాలి, ఈ దశాబ్దాల శతాబ్దాల కాలం నుంచి కూడా మనం అణచివేయబడతా ఉన్నాము, ఈరోజు ఒక ఫార్టీ టూ పర్సెంట్ మేము సాధించుకుంటున్నాము తెలంగాణలో అని మేము ఆనందంతో ఈరోజు ఉన్న సమయంలో మళ్ళీ దాన్ని కూడా ముందుకు సాగనీయకుండా అడ్డుపడే కార్యక్రమం చేస్తున్నారు. కానీ దాన్ని ఆమోదింపజేసే కార్యక్రమం మీరు ఎందుకు చేయలేకపోతున్నారని కిషన్ రెడ్డి గారిని అడుగుతా ఉన్నాను. మరి ఏ ఒక కిషన్ రెడ్డి గారే కాదు, మాకు దగ్గర ఉన్నటువంటి మంత్రులు ఎవ్వరు కూడా తెలంగాణ గురించి ఈ రోజు వరకు పట్టించుకోలేదు, ఈ రోజు వరకు ఒక అభివృద్ధి కార్యక్రమం తీసుకురాలేదు. ఏమైనా కూడా ఇటువంటి వచ్చిరాని మీటింగ్లు పెట్టి ఏదైనా కాంగ్రెస్ పార్టీ మంచి చేయబోతే దాన్ని అడ్డుకునే ప్రయత్నమే చేస్తూ ఉన్నారు. ఏది చేసినా కూడా మేము గర్వంగా చెప్తా ఉన్నాం. ఈరోజు రేవంత్ రెడ్డి గారు ఒక మరి ఉన్నత స్థాయి ఉన్నత వర్గానికి చెందిన వ్యక్తి అయినా కూడా ఈరోజు ఆయన ధైర్యంగా ముందుకొచ్చి వాళ్ళ వర్గాలను కూడా ఒప్పించి బీసీలకు న్యాయం చేసే కార్యక్రమం ఆయన చేస్తూ ఉంటే దాన్ని అడ్డుపడి ఆపే ప్రయత్నం చేస్తున్న మిమ్మల్ని బీసీ ప్రజలు గమనిస్తూ ఉన్నారు. మీరు ఏదైతే మూడు నల్ల చట్టాలు మరి రైతులకు తెచ్చినప్పుడు రైతు పోరాటం జరిగిందో, ఈరోజు మీరు బీసీలకు చేసేటువంటి ఫార్టీ టూ పర్సెంట్కు అడ్డం జరిగితే తిరిగితే కూడా తప్పకుండా అటువంటి పోరాటం అనేది మళ్ళీ దేశవ్యాప్తంగా రాబోతుంది అని మరి గుర్తించాల్సిన బాధ్యత మీకుంది. ఎందుకంటే రాహుల్ గాంధీ గారు దీని మీద చాలా పర్టికులర్గా ఉన్నారు. ఇది దేశవ్యాప్తంగా జరగాలని సుప్రీంకోర్టు కూడా ఈరోజు వాళ్లకు ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చింది. సెప్టెంబర్ లోపల లోకల్ బాడీ ఎలక్షన్స్ పెట్టాలి అని చెప్పింది. దాన్ని వాళ్ళు ఏదో నామమాత్రంగా మేము బీసీ కులగణన చేస్తాము అంటే ఒప్పుకునేది లేదు. తెలంగాణలో ఏ సిస్టంతో అయితే జరిగిందో ఆ సిస్టమ్ని అడాప్ట్ చేసుకొని చేయాల్సిన బాధ్యత వాళ్ళ మీద ఉన్నది. ఆ బాధ్యత తీసుకొని అదే పద్ధతిలో లోకల్ బాడీ ఎలక్షన్స్ కూడా పెట్టాల్సిన బాధ్యత ఉంది. అది మర్చిపోయి ఈరోజు మేము తీసుకున్న నిర్ణయాన్ని తప్పుపట్టే ప్రయత్నం చేయడము, వక్రీకరించే ప్రయత్నం చేయడము, విమర్శించే ప్రయత్నం చేయడం ఏదైతే ఉందో దాన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాము. ఇప్పటికైనా మీకు మనసు ఉంటే, బీసీలకు మంచి చేయాలనుకుంటే మేమేదైతే పంపించామో ప్రెసిడెంట్ దగ్గర ఉన్నటువంటి బిల్లును సంతకం పెట్టించి దాన్ని ఆమోదింపజేసి మీకు బీసీల పట్ల ప్రేమ ఉన్నదని రుజువు చేసుకునే ప్రయత్నం చేయండి అని చెప్పి ఈ సందర్భంగా వాళ్ళకు సూచన ఇస్తూ, దయచేసి బీసీలను మోసం చేసే కార్యక్రమం చేయకండి. తప్పుడు తప్పుడు ప్రచారాలు చేసి మరి మళ్ళీ బీసీలకు అన్యాయం చేసే కార్యక్రమం చెయ్యొద్దు అని మరి బీజేపీ కిషన్ రెడ్డి గారికి, బీజేపీకి, అదేవిధంగా టీఆర్ఎస్ వాళ్ళు వాళ్ళైతే కుల గణనలకే రాలేదు, మరి వాళ్ళు కూడా ఈరోజు మాట్లాడుతూ ఉన్నారు. కాబట్టి వాళ్ళందరికీ కూడా హెచ్చరిస్తూ మరి ఈ యొక్క బిల్లును మీరు ఆమోదింపజేసి మాకు న్యాయం చేసి దానికి అండగా నిలవాలని, ఇటువంటి మాటలు మాట్లాడ మానేయాలని తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
క్లియర్గా.
మీరు చెప్పండి.
అదేనా మాట్లాడతా? మీడియా మిత్రులకు నమస్కారం. ఈరోజు తెలంగాణలో ఉన్నటువంటి బీసీ బిడ్డలందరూ కూడా ఆలోచన చేస్తున్నారు.